Birthday to you. Happy birthday to you.
ఈ చెక్కులు ఇచ్చుకోవటం. అట్నే మరి మన కళ్యాణ మండపం కూడా మన రాము ఎనుముల రాము గారిది ఫస్ట్ ప్రోగ్రాం కళ్యాణ మండపంలో మనం పెట్టుకోవటం, టీటీడీ కళ్యాణ మండపంలో ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని చేసుకొని దిగ్విజయంగా నడుపుకొని, దీని తర్వాత రెండు రైతు కేంద్రాలు ఉన్నాయి మరి పుల్లబింద గ్రామంలో, ఆ రైతు కేంద్రాలకు వెళ్దాం అందరం, రైతులు అందరూ వెళ్ళాలా. కాబట్టి ముఖ్యంగా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ కానివ్వండి, కళ్యాణ లక్ష్మి కానివ్వండి, ఏ ప్రాబ్లం ఉన్నా కూడా డైరెక్ట్గా ఎమ్మెల్యే గారు మన మండలంలో దాదాపు నలభై గ్రామాలు ఉన్నాయి, ముప్పై ఒక్క పంచాయతీ ఉంది. ఏ ఊరు అనేది కాదు, అక్కడ సమస్య ఉంటే ఎమ్మటే స్పందించి ఆఫీసు ఫోన్లో మాట్లాడుకొని లేట్ అయినా కూడా వాళ్ళు తీసుకొస్తున్నారు. ఎట్లంటే హైదరాబాద్ లెవెల్లో కొన్ని తప్పులు పడుతున్నాయి. ఈ తప్పుల వలన.
చట్టాన్ని తీసుకొచ్చి మన కల్లూరు మండలంలో నారాయణపురం గ్రామంలో జన్మించినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్న గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు. మరి మనందరి తరపున పెద్దగా చప్పట్ల ద్వారా తెలియచేద్దాం. అలాగే మరి మన శ్రీనన్న గారు మన రాష్ట్రాన్నే కాకుండా బీహార్లో కూడా ఎలక్షన్ ప్రచారానికి వెళ్ళి మరి మన నియోజకవర్గాన్ని దేశ స్థాయిలో నిలపడానికి ఆయన ఎంతో సేవ చేస్తున్నారు. అలాంటి మనిషి వేయేళ్ళు కలకాలం వర్ధిల్లాలని కోరుకుంటూ వేదిక మీద ఉన్నటువంటి మన ఆడపడుచు మన ఎమ్మెల్యే అయినటువంటి మట్ట రాగమయి దయానంద్ గారికి, మన సబ్ కలెక్టర్ గారికి, అలాగే మిగతా అధికారులకి మరియు మా నాయకులకి, మా కుటుంబ సభ్యులందరికీ, సోదరి సోదరుమణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి శ్రీనన్న ఏ స్థాయిలో అయితే ప్రజాసేవ చేస్తున్నారో మరి మన శ్రీనన్న చెల్లెలిగా మన ఆడపడుచు కూడా అలాగే యువతే భవిత అని మరి మొన్నటికి మొన్న చిన్న పిల్లలందరికీ మోటివేషన్ క్లాసెస్ పెట్టడం జరిగింది. పిల్లలందరూ ఇంట్లో చెప్పే ఉంటారు ఎలా మోటివేషన్ చేశారు మమ్మల్ని, ఎలా ఏం చేశారు ఏంటి అనేది. ఆ తర్వాత నిన్నటికి నిన్న యువత మరి ఉద్యోగాలు ఉంటేనే బాగుంటాయి అన్ని కుటుంబాలు అనే దిశలో మరి ఒక పదిహేను వేల అప్లికేషన్స్ వస్తే అందులో ఒక ఐదు వేల మందికి ఉద్యోగాలు ఇప్పించినటువంటి ఘనత మన మహిళా నేత, మన ఆడపడుచు, మన ఆనిముత్యం. నేను అందుకే చెప్తూ ఉంటాను ఎప్పుడు కూడా మేడం గారి గురించి చెప్పినప్పుడు ఆవిడ ఏం చేస్తారంటే సమస్య ఎక్కడుందో సమస్య మూలాన్ని గుర్తించుతారు. ముందు మనకి సమస్య తెలియకపోతే అది పెద్దగానే అనిపిస్తుంది, ఆ ప్రాబ్లం ఏదైనా సరే. నిన్నటికి నిన్న మేము కొర్లగూడెం గ్రామం వెళ్ళినప్పుడు అక్కడ రైతులకు ఏంటంటే రోడ్డు మీద రోడ్డు లేదు సరిగా. వాళ్ళకి దాదాపు పన్నెండు సంవత్సరాల నుండి వాళ్ళు ఆ ప్రాబ్లంని ఫేస్ చేస్తున్నారు. అది ఎలా వచ్చింది, ఆ ప్రాబ్లం ఎక్కడుంది, ఏమిటి, అధికారుల్ని సమన్వయం చేయటం, నాయకుల్ని సమన్వయం చేయటంలో మన మేడం మేడంకు మేడమే సాటని చెప్పాల్సిందే ఇంకా ఆ విషయంలో మాత్రం. అలా సమస్యల్ని సాల్వ్ చేసుకుంటూ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకొస్తున్నటువంటి మన మేడం గారిని హృదయపూర్వకంగా అభినందించుతూ, ప్రతిసారి సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఏమొచ్చినా సరే మేడం ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా ముందు వాళ్ళకి అందచేయాలి అని తను నిరంతరం శ్రమిస్తూ ఉన్నటువంటి మన మేడం వెనకాల మనం ఉండి రేపు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లలో కూడా అత్యధిక మెజారిటీ ఇవ్వవలసిన బాధ్యత మనందరి మీద ఉందని పదే పదే గుర్తు చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ముబారక్ చెక్కులకి వచ్చేసినటువంటి ఆడపడుచులకి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందుగా మన ప్రాంత ముద్దుబిడ్డ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మరియు సీనన్న అని పిలుచుకునే మన ముద్దుగా పిలుచుకునేటటువంటి శ్రీనివాసరెడ్డి గారికి శ్రీనివాసరెడ్డి గారి ఇలా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మేడం గారి చేతుల మీదుగా ఈ ఫంక్షన్ హాల్లో కేక్ కట్ చేయడం జరిగింది. వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మన ఎమ్మెల్యే గారు ఎప్పుడైనా ఒక కొత్తదనం గురించి ఆలోచిస్తారు. యువతకి ఏం చేయాలి, అలాగే రైతులకి ఏం చేయాలి, అలాగే దానికి సంబంధించినటువంటి వారికి కూడా ఏమేమి సౌకర్యాలు కావాలనే ఆలోచనతోటి మన ఎమ్మెల్యే గారు ముందుకు నడవటం జరుగుతుంది. మొన్ననే సత్తుపల్లిలో యువతకి ఉద్యోగస్తుల కోసం
బెనిఫిషియర్స్ గారు, మిత్ర మీడియా మిత్రులకు హృదయం నుంచి నమస్కారం. సో మన ఇప్పుడు the administration నుంచి ఒక పర్స్పెక్టివ్ మీకు ఇస్తున్నారా కి మొత్తం ఖమ్మంలో మన డివిజన్ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పెండెన్సీ చాలా తక్కువ ఉంది, కేవలం ఫిఫ్టీ పెండెన్సీస్ ఉంది. అండ్ అది కూడా నెక్స్ట్ వీక్లో మొత్తం ఫినిష్ జరుగుతుంది. ఇదే కాకుండా మీ సేవలో కూడా మన డివిజన్కి మొత్తం తెలంగాణలో చాలా చాలా తక్కువ ఉంది.
మొత్తం తెలంగాణలో ఇది పెండెన్సీ చాలా హై ఉంది. బట్ ఇప్పుడు మన కల్లూరు డివిజన్లో కేవలం వన్ సిక్స్టీ పెండెన్సీస్లో ఉంది. సో మన చాలా ప్రయత్నం చేస్తున్నారా కి మీ ఇప్పుడు మీ సేవలో ఏమేమి సర్టిఫికేట్స్ కోసం ప్రయత్నం చేస్తున్నారా, అది మొత్తం సర్టిఫికేట్స్ విదిన్ పర్టికులర్ టైంలో మీ మీ దగ్గర వస్తుంది. అది కోసం మన మొత్తం తహసీల్దార్స్ కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఇదే కాకుండా మీకు ఏదైనా ప్రాబ్లం వస్తుంది, ఏదైనా కొన్ని సమస్య వస్తుంది, నా దగ్గర పెట్టండి, నేను ప్రతిసారి ప్రయత్నం చేస్తారు ఈ విదిన్ టైంలో ఇది సమస్య సమాధానం దొరుకుతుంది. ధన్యవాదాలు.
నియోజకవర్గం నుంచి మన ప్రియతమ నేత, మన నారాయణపురం వాస్తవ్యులు, మన పొంగులేటి శ్రీనన్న గారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన పక్కన నారాయణపురంలో రైతు కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి నిత్యం ప్రజల్లో ఉంటూ ఆప్యాయంగా అందరికీ కూడా అందరితోటి శ్రీనన్న అని చిన్న పెద్ద తారతమ్యం లేకుండా శ్రీనన్న అని పిలిపించుకుంటూ, అన్న అంటే ఎప్పుడు కూడా నేనున్నా అంటూ ఆయన మన ఎంపీగా పనిచేసినప్పటి నుంచి నిత్యం ప్రజల్లో ఉంటూ వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుంటూ వాళ్ళకు చేదోడు వాదోడుగా ఉండి ఇవాళ మన రాష్ట్రంలోనే అత్యంత కీలకమైన రెవెన్యూ మరియు హౌసింగ్ శాఖ మంత్రిగా పనిచేస్తూ మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి నడిపిస్తున్న మన శ్రీనన్న గారికి మరి ఒక్కసారి మన ఆడపడుచులందరి తరపున హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు వారి జన్మదినం సందర్భంగా మన ఆడపడుచులకి పెళ్లి కానుకగా ఇవాళ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు ఇప్పుడు ఇక్కడ నలభై తొమ్మిది వచ్చినాయి, అవి అందించడం జరుగుతుంది. ఇక్కడ అయిన తర్వాత తల్లాడలో కూడా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ ఉంది. అలాగే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకే పెద్ద పీట వేస్తూ ప్రతి ఒక్క సంక్షేమ పథకం కూడా మహిళలకే ప్రాధాన్యత ఉంది. మొన్నటికి మొన్న వచ్చిన ఇందిరమ్మ ఇల్లు కూడా మహిళల పేర్ల మీదే వచ్చినాయి. అదే మగవాళ్ళకి ఇస్తే వాళ్ళు దుర్వినియోగం చేస్తారు తెలుసు, అందుకని ఆడవాళ్ళ పేరు మీదే ఇవ్వడం జరిగింది ఇంటి పట్టాలు. అవి కూడా వెంట వెంటనే బిల్లులు కూడా పడతా ఉన్నాయి. చాలామంది స్లాబ్ కూడా అయిపోయింది, కొంతమంది కంప్లీట్ చేసుకొని గృహ ఇది ప్రవేశాలు కూడా చేస్తూ ఉన్నారు. అలాగే మరి మనకి బస్సు ఫ్రీ ఉంది, కరెంటు ఫ్రీ ఉంది, అలాగే డ్వాక్రా మహిళలకి వడ్డీ లేకుండా లోన్లు ఇవ్వడం జరిగింది. ఇలా ప్రతి ఒక్క దాంట్లో కూడా మహిళలకే పెద్దపీట ఉంది. అంటే మగవాళ్ళు మాకేం లేదా అనొచ్చు, కానీ అవన్నీ కూడా మహిళలకి ఇస్తే మీకు అంతవరకే మీకు బెనిఫిట్, మీకు ఖర్చు తగ్గుతుంది కనుక వాళ్ళ పేరు మీద ఇస్తున్నారు. అలాగే రైతులకు కూడా అలాగే రైతులకు కూడా ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తూ అన్నీ చేస్తూనే ఉన్నాము. ఇప్పుడు మన సత్యనారాయణ రెడ్డి గారు చెప్పినట్టు ఆ సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా ఆ సమస్యలు తలెత్తకుండా ముందు జాగ్రత్తగా మనం చర్యలు తీసుకోవచ్చు. గత సీజన్లో కొంచెం సమస్యలు ఎదుర్కొన్నాము కనుక అవి మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది కనుక మీరు ఈ విషయంలో దయచేసి సహకరించాలి. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఆ, చెక్కుల విషయానికి వస్తే ఈ కాలంలో ఈ ఖర్చులో పెరిగిన దృష్ట్యా మన మధ్యతరగతి పేద ప్రజలకి ఒక ఆడపిల్ల పెళ్లి చేయడం అనేది తలకు మించిన భారం అయిపోతుంది, అప్పుల పాలు అవుతా ఉన్నారు. దానికోసం మన వంతు సహాయంగా మనం ఆ పెళ్లి కానుకగా ఒక చెక్ ఇస్తే, ఒక లక్ష రూపాయలు ఇస్తే వాళ్ళకి ఆర్థికంగా వెసులుబాటు ఉంటుందని ఈ ప్రోగ్రాం కంటిన్యూ చేయడం జరుగుతూ ఉంది. ప్రజెంట్ రాష్ట్రం ఎంత ఆర్థికంగా అప్పుల భారంలో ఉన్నా సరే మన ఆడపిల్లలకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అని ఈ పథకం కొనసాగించడం జరుగుతుంది. అందుకని మనందరి తరపున కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మన ఉప ముఖ్యమంత్రి వర్యులు ఫైనాన్స్ మినిస్టరు ఆయన సంతకం చేస్తేనే మనకు డబ్బులు వచ్చేది కనుక మనందరి తరపున ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఒక్కసారి శ్రీనన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. Thank you very much అండి.